హాయ్ హలో నమస్తే, welcome to my channel presentation. ఈరోజు టాపిక్ హోలీ. హోలీ వస్తుందంటే చాలు దేశమంతా పండుగే. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకున్నట్లు హిందూ పురాణాల్లో కూడా చెప్తున్నాయి. మరి హోలీ అంటే ఏంటో తెలుసా అండి? హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోళికా పూర్ణిమ కూడా పిలుస్తారు. అంటే ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ కాముని పున్నమి లేదా డోలికోత్సవం అని కూడా అంటారు. ఈ పండుగ పుట్టు పూర్వత్వాల గురించి పురాణాల్లో విభిన్న కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. వంగ దేశంలో డోలోత్సవం లేదా డోలికోత్సవం జరుపుకుంటారు. ఆ రోజు శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లుగా భావిస్తారు. ఇలా రంగులు పూలు చల్లుకోవడం ద్వారా ప్రేమ సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. సాధారణ మనిషి ఏడాదికి ఒకసారి మాత్రమే హోలీ జరుపుకుంటాడు. కానీ ఓ యోగి మాత్రం తన మనసులో ప్రేమ అనే రంగులతో రోజూ హోలీ చేసుకుంటూ నిరంతరం చైతన్యమవుతాడని కబీర్ తెలియజేశాడు. నిన్నటి ప్రతికూల లక్షణాలు దూరం చేసి తమను తాము మెరుగుపరుచుకోవడమే ప్రయత్నించాలి. ఇలా చేయడం వల్ల హోలీ, దీపావళి లాంటి ప్రత్యేక సందర్భాల కోసం వేచి చూడాల్సిన అవసరం లేదు. ప్రతి ఆరంభం పండుగ శోభతో నిండి ఉంటుంది. హోలీ కూడా మనసులో ఆనందాన్ని నింపుతుంది. ప్రేమతో మెలగడం, మాటలతో ఆనందాన్ని వెతుక్కుంటూ మనసులోని మాలిన్యాలు తొలగించి శుద్ధి చేసి జ్ఞానం అనే రంగులతో నింపుకోవాలి. ఇలా ప్రతిరోజు ఆనందంగా ఉండాలని హోలీ మనకు తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, హోలీ రోజున ఒకరి మీద ఒకరు చల్లుకునేది రంగులు కావు, అనురాగ ఆప్యాయతలు కలిసిన పన్నీటి రంగుల జల్లు. Ammulu Presentation తరపున మీకు మీ కుటుంబ సభ్యులకు హోలీ శుభాకాంక్షలు. Thank you.